తలలు బోడులైన తలపులు బోడులవునా అని ఓ సామెత. అంటే వయసు పెరిగినప్పుడు తల మీద జుట్టు ఊడిపోతూ ఉంటుంది, బట్ట తల వచ్చేస్తుంది, లేదా గుండె అయిపోతూ ఉంటుంది, తల బోడైపోతుంది. కానీ తలపులు మనసులో ఉండేటటువంటి ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఇవి ఎక్కడికి పోతాయి? అందుకనే తలలు బోడులైనా తలపులు బోడులవునా అంటారు. అట్లాగే చైనా వాడు అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామాల పేర్లు మార్చేస్తాడు, ఊళ్ళ పేర్లు మార్చేస్తాడు, ప్రాజెక్టుల పేర్లు మార్చేస్తాడు, నదుల పేర్లు మార్చేస్తాడు, వాడి పేర్లు పెట్టుకుంటాడు. వాడు ఆ పేర్లు పెట్టుకున్నంత మాత్రాన ఇక్కడ ప్రజలేమి వాడిని ఓన్ చేసుకోరు. వాడు గుర్తుపెట్టుకోవాల్సింది జాతి అంటే ప్రజలు, ఒక దేశం అంటే ఒక ప్రజలు, ఆ ప్రజల మనసులో స్థానం. ఇది భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అరుణాచల్ ప్రదేశ్ ఎంపీ సూటిగా వాడినటువంటి పదం. ముందు ఫస్ట్ అక్కడ ఉన్నటువంటి ఇంకా చైనాలో.